అమరావతి పాలీక్లినిక్ 6వ వార్షికోత్సవ సందర్భంగా ఇంటూరి పద్మశ్రీ జయంతి పురస్కరించుకొని ఇంటూరి శ్రీనివాస్ సహాయ సహకారములతో పొదలకూరు రోడ్ పోలీస్ కాలనీ కొత్తూరులో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నిరుపేద మధ్య తరగతి కుటుంబాల వారికి, వృద్ధులకు మరియు దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు, పురిటి పిల్లల, చిన్న పిల్లలకు doctor Deepala Penchala Subbaiah MBBS retired civil surgeon and general physician మరియు డాక్టర్ కన్నెగంటి దినకర్ MBBS MD పురిటి పిల్లల మరియు చిన్నపిల్లల వైద్య నిపుణులు రోగులను పరీక్షించి వారికి కావలసిన మందులు ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఈ ఉచిత మెగా వైద్య శిబిరానికి వందలాది మంది ప్రజలు మరియు వృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి దాత ఇంటూరి శ్రీనివాస్ మరియు doctor D Penchala Subbaiah, doctor K Dinakar మాట్లాడారు.
Civil surgeon and general physician గారి ఆధ్వర్యంలో గత 5 ఏళ్ల నుంచి నిర్వహించబడుతుంది. మెయిన్ ఇక్కడ ప్రాక్టీస్ పెట్టడానికి కారణం ఏంటంటే పేద మధ్యతరగతి వర్గాలకు అందుబాటులో ఉందామనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టాము. సో ఈ రోజు క్యాంప్ వేయడం ఏమంటే శ్రీమతి ఇంటూరి పద్మశ్రీ గారి జయంతిని పురస్కరించుకొని ఈయన ఇంటూరి శ్రీనివాస్ గారు సర్వోదయ రిటైర్డ్ మినిస్టర్, ఈయన స్పాన్సర్ చేశారు ఈ క్యాంపు పెట్టడానికి, ఆయన సహకరించారు. సో మెడిసిన్స్ కానీ ఇక్కడ అకామిడేషన్ మిగతావన్నీ కూడా ఆయన ఆధ్వర్యంలోనే జరుగుతున్నాయి.
మెగా వైద్య శిబిరం నిర్వహించడానికి సహకరించినటువంటి డాక్టర్ దినకర్ గారు, డాక్టర్ పెంచలయ్య గారు, వాలంటీర్లు, వాకింగ్ కాలేజ్ పెంచల్ సుబ్బయ్య గారు, వాలంటీర్లు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా ఈ మెగా వైద్య శిబిరాన్ని ఇంత ఘనంగా విజయవంతంగా నిర్వహించిన దానికి వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు.
గత 6 సంవత్సరాలుగా మా ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతుంది. ఈ ఏరియాలో మధ్యతరగతి ప్రజలు, పెద్దలు అందరూ కూడా ఈ క్యాంప్ సందర్భంగా కూడా తర్వాత మా.